నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆధునిక కాలంలో యుద్ధతంత్రం మారిపోయిందా? మరో వందేళ్లలో ప్రపంచంలో ఎవ్వరూ ఎక్కడా ప్రత్యక్ష యుద్ధానికి పాల్పడరా? ప్రత్యక్ష యుద్ధానికి పాల్పడితే మూర్ఖులుగా వ్యవహరించే సమయం ఆసన్నం కానుందా? ఘర్షణలను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముగించుకున్న వారే యోధులవుతారా? ఇలాంటి వాటన్నిటికీ సంబంధించి సమాధానం ఈ video. Let's watch the story. మరో వందేళ్లలో ప్రపంచంలో ఎవరూ ప్రత్యక్ష యుద్ధానికి పాల్పడకపోవచ్చునేమో. ఎందుకంటే ఆధునిక కాలంలో యుద్ధతంత్రం మారిపోయింది. ఇప్పుడు మూర్ఖుడు మాత్రమే యుద్ధం చేస్తాడు. ఘర్షణలను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముగించుకునేవాడే యోధుడిగా మిగిలిపోతాడు. అవును, స్వేచ్ఛ వాణిజ్య ప్రపంచంలో ఘర్షణకు తావులేదు. మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా అదే చేశారు. యుద్ధం కొనసాగుతున్నప్పుడు చాలా మంది ఇంకా పాకిస్తాన్ అంతు చూసేందుకు మోదీ వదిలిపెట్టరని భావించారు. కానీ అది జరగలేదు. ఇరు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం వారం కూడా దాటకుండా ఆగిపోయింది. సీజ్ ఫైర్ కి ఒప్పందం కుదిరింది. దీని పట్ల చాలా మంది వ్యతిరేకత వ్యక్తం చేసినా తెలివైన యోధుడు చేసే పని ఇదే అంటూ మోదీని మెచ్చుకునేవారు ఎక్కువగానే ఉన్నారు. మోదీ ఈ యుద్ధాన్ని ఎందుకు అర్ధాంతరంగా ముగించారు? దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా యుద్ధం చేయాలంటే భారీగా నిధులు కలిగి ఉండాలి. అది కూడా బిలియన్లు, ట్రిలియన్లలో నగదు ఉండాలి. పాకిస్తాన్ నుంచి వచ్చే డ్రోన్లను అడ్డుకోవడానికి ఉపయోగించిన ఒక్క ఆకా క్షిపణి ఖరీదు 2 కోట్ల రూపాయలంటే దీని ఖరీదు ఎంతో అర్థం చేసుకోవచ్చు. సాధారణ డ్రోన్ల ధరే కోట్ల రూపాయల్లో ఉంటుంది. మరి భారత్, పాకిస్తాన్ దేశాలకు అంత భారీగా నిధులు ఉన్నాయా అన్నది మొదటి సందేహం. ప్రతి ఏటా బడ్జెట్ కేటాయింపుల్లో రక్షణ రంగానికి భారీగా కేంద్రం నిధులను కేటాయిస్తుంది. గత ఏడాది అంటే 2024-25 మధ్య రక్షణ రంగానికి 6.21 లక్షల కోట్ల కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఒకవేళ యుద్ధం జరిగితే మాత్రం ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పన్నుల విషయానికి వస్తే యుద్ధం గనక సుదీర్ఘంగా కొనసాగితే ప్రజలపై వార్ ట్యాక్స్ విధించాల్సి వస్తుంది. యుద్ధం జరిగితే మరిన్ని నిధులు ప్రభుత్వానికి అత్యవసరమవుతాయి. అలాంటి సమయంలో వార్ ట్యాక్స్ ని ప్రభుత్వం విధిస్తుంది. సైనికుల కోసం, యుద్ధ సామాగ్రి కోసం, వారికి ఆహారం అందించడం కోసం, సైనికులను తరలించడం కోసం, ఇలా చాలా ఖర్చుతో కూడుకున్న అంశాలు. అందుకే ప్రభుత్వానికి మరిన్ని నిధులు అవసరమవుతాయి. ఇందుకు వార్ ట్యాక్స్ విధించడం అనివార్యమవుతుంది. ఇప్పటికే జీఎస్టీలపై గగ్గోలు పెట్టేవారు చాలా మందే ఉన్నారు. పాప్కార్న్ పై జీఎస్టీనా అని నోరెళ్లబెట్టేవాళ్ళు లేకపోలేదు. అలాంటి వారిపై యుద్ధం పన్ను విధిస్తే ఒక్క రూపాయి కట్టరన్నది అక్షర సత్యం. మరి వీలైతే ఓవైపు యుద్ధం జరుగుతుంటే భారత్లో ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. దీంతో పాటు ప్రస్తుతం భారతదేశం భారీగా ఎగుమతులు చేసే స్థాయికి చేరింది. ఇక భారత్లో విదేశీ మారక నిల్వలు సైతం 681.15 బిలియన్ డాలర్లు ఉన్నాయి. ఇవి ప్రస్తుతం మన దేశానికి కావాల్సినంత స్థాయిలో ఉన్నాయి. ఒకవేళ ఆర్థిక మాంద్యం లాంటి క్లిష్ట పరిస్థితులు ఏర్పడినా ఇవి గట్టెక్కిస్తాయి. కానీ ప్రస్తుతం రష్యా వద్ద ఉన్న విదేశీ మారకాన్ని ఆ దేశం వినియోగించుకోకుండా అమెరికా ఆంక్షలు విధించింది. దీంతో ఆ దేశం వద్ద అమెరికా డాలర్లు భారీగా ఉన్నా కూడా వాటిని వినియోగించుకోలేని పరిస్థితి ఉంది. చరిత్రలో ఎప్పుడూ పాకిస్తాన్కి అండగా నిలిచిన అమెరికా ఇలా గనక చేస్తే ఇవి కూడా యుద్ధ అగ్నిగండంలో సమిద కాక తప్పదనే వాదన కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం భారత్ ఎదుగుతోంది. 2025లో జపాన్ను అధిగమించి ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఏప్రిల్ 2025 వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అంచనా వేసింది. భారత స్థూల దేశీయోత్పత్తి 2025 నాటికి 4.187 ట్రిలియన్ డాలర్లకు పెరిగిందని ఐఎంఎఫ్ అంచనా వేసింది. మరోవైపు కొద్ది రోజుల క్రితమే భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీని ద్వారా ఇరు దేశాల మధ్య వాణిజ్యం భారీగా పుంజుకుంది. ఇందుకోసం ఇటీవలే ఇరు దేశాలు ఒప్పందాలు సైతం చేసుకున్నాయి. ఈ ఒప్పందం ద్వారా స్టాక్ మార్కెట్లు భారీగా పుంజుకున్నాయి. ఇన్వెస్టర్లు భారీగా లాభపడ్డారు. మరోవైపు భారత్లోని సీ పోర్టులు, గ్రీన్ఫీల్డ్ పోర్టులు, ఎయిర్పోర్టులతో పాటు బొగ్గు వంటి ఖనిజాల వెలికితీత కూడా భారీగా జరుగుతోంది. దీనివల్ల భారత్ గతంలో ఎన్నడూ లేనంతగా పుంజుకుంటోంది. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యంలో ఉన్నప్పుడు సైతం భారత్ ఆర్థికంగా పుంజుకుంటూనే ఉంది. ఒకానొక దశలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు భారత్ ఒక లైట్ హౌస్ లాగా ఉందని ఐఎంఎఫ్ వంటి సంస్థలు పొగిడిన సందర్భాలున్నాయి. America, China, Europe, Russia, Britain, Germany వంటి దేశాలు సైతం 1.5% వృద్ధి సాధిస్తున్న సమయంలో భాగంగా వృద్ధి సగటు 7% ఉంది. అంతటి భారీ స్థాయిలో మన దేశ ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుంది. ఇటువంటి సమయంలో భారత్ గనక యుద్ధంలోకి దిగితే ప్రపంచ దేశాల నుంచి ఆంక్షలు ఎదురవుతాయి. ఇప్పుడు భారత్ని దెబ్బ కొట్టాలని అమెరికా, చైనా, యూరప్ దేశాలు గుంటనక్కలా కాచుకున్నాయి. పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగి ఉంటే భారత్ పాక్లతో సత్సంబంధాలు తెంచుకుని ఉండేవాడినని ట్రంప్ ఇప్పటికే ప్రకటించాడు. దీని వెనుక ఉద్దేశం యుద్ధం ఆపమని కాదు, యుద్ధం సాకుతో మన దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొట్టడమే ట్రంప్ లక్ష్యం. ఇలా ప్రపంచ దేశాలన్నీ మనల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని కాచుకొని కూర్చున్న సమయంలో మూర్ఖంగా యుద్ధం చేయడం తప్పు. సరిగ్గా మోదీ అదే చేశారు. పాకిస్తాన్తో యుద్ధం కోరుకోవడంలో తప్పు లేదు. ఆ దేశం పూర్తిగా నాశనం కావాలని భావించడం 100కి 100 పాళ్ళు సరైందే. కానీ శత్రువును నాశనం చేసే క్రమంలో మనం నాశనం కాకూడదు. రష్యాకు భారత్కి మధ్య ఉన్న తేడా అది. రష్యా తాను నాశనం అవుతూ శత్రువును నాశనం చేస్తుంది. అందుకే ఆ దేశం యుద్ధం తర్వాత తీవ్రంగా నష్టపోయింది. ఒకప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక శక్తిగా ఉన్న సోవియట్ యూనియన్ కాస్త ఇప్పుడు అధమ స్థాయి పడిపోవడానికి కారణం ఇదే. కానీ మోదీ అలా చేయలేదు. పాకిస్తాన్కి భయం పుట్టించాలన్నదే భారత్ లక్ష్యం. అందుకు సరిగ్గా 5 రోజులు మాత్రమే యుద్ధం చేశారు. కేవలం 5 రోజుల్లోనే పాకిస్తాన్కి చుక్కలు చూపించారు. ఆ దేశాన్ని ఉక్కిరి బిక్కిరి చేశారు. పోర్టులు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, యుద్ధ విమానాలు అన్నిటినీ భారత్ నాశనం చేసింది. దీంతో పాకిస్తాన్ భయంతో వణికిపోయింది. ఈసారి ఉగ్రవాద దాడికి పాల్పడితే యాక్ట్ ఆఫ్ వార్ గా భావించి ఇంతకు మించి దాడులు చేస్తామని భారత్ తేల్చి చెప్పింది. తద్వారా ఆ దేశంలో వణుకు పుట్టించింది. భారత్ కి ఇది చాలు. పాక్ పై పాకిస్తాన్ మన దేశంపై ఉగ్రవాద దాడికి పాల్పడాలంటే 1కి 10 సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ భయాన్ని సృష్టించిన భారత్ సిస్ఫైర్ కి ఒప్పుకుంది. తద్వారా పాకిస్తాన్ను నాశనం చేసి తాను ఎదగడానికి బాటలు వేసుకుంది. ఇది ఇక్కడితో ఆగిపోలేదు. ఒక సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం ద్వారా పాకిస్తాన్ భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోతూనే ఉంటుంది. అప్పుడు ఐఎంఎఫ్ కాదు కదా, దేవుడు దిగొచ్చినా దాన్ని కాపాడలేడు అంటున్నారు. ఇలా ఆలోచించడం మోదీకి మాత్రమే సాధ్యం. అందుకే భవిష్యత్తులో యుద్ధాలన్నవి జరిగితే కేవలం ఆర్థిక యుద్ధాలు మాత్రమే జరుగుతాయంటారు. దాన్ని ముందే గుర్తించిన మోదీ యోధుడిగా చరిత్రలో గుర్తుండిపోతారు. రైట్, చూశారు కదా, యుద్ధం కత్తి పడితేనే కాదు, ఆర్థికంగా దెబ్బతీసి తాము చేసిన తప్పుకు రెండు చెవులు పట్టుకొని ముక్కు నేలకు రాయించేలాగా చేయగలిగిన యుద్ధంలో మనం విజయం సాధించినట్టే. పాకిస్తాన్తో యుద్ధంలో భారత్ విజయం సాధించింది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.